ఏదైతే మెడికల్ కాలేజీ మీద దుష్ప్రచారం చేస్తున్నాయో, ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నదో ఆ విషయాల పట్ల స్పష్టత ఇవ్వడానికి ఈరోజు అందరినీ పిలవడం జరిగింది. ఈ పీపీపీ విధానంలో ప్రైవేటు ప్రభుత్వ పార్ట్నర్షిప్లో ఎంత ప్రైవేట్ పరం అయిపోతుంది, డబ్బులు ఖర్చు పెట్టుకోవాలా, సామాన్యులకు వైద్యం అందుబాటులో ఉండదని తప్పు ప్రచారం చేస్తున్నారు. కానీ ఇది వాస్తవం కాదు. ఈ విధానంలో 30% మాత్రమే చేస్తారు, మిగతా అంతా కూడా పేషెంట్లకు కానీ అవుట్ పేషెంట్లకు కానీ మందులు ఇవ్వడం కానీ అంతా ఉచితంగానే ఉంటుంది. అంతేకాదు, ఈ కాలేజీలో ఇప్పుడు ఈ 1.5 సంవత్సరంలో ఏం చేయలేదు ఏం చేయలేదు అంటున్నారు. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం 2018లో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని నిర్ణయం తీసుకుంది. 2019 నుండి మన 17 కాలేజీలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం మన దీనికి మెడికల్ కాలేజీలకు 8,480 కోట్లు శాంక్షన్ చేశారు. కానీ ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు ఖర్చు చేసింది వైసీపీ వాళ్ళు 1550 కోట్లు .39, 1550 కోట్ల 39 లక్షలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే అందులో కూడా ఇప్పుడు మదనపల్లి మెడికల్ కాలేజీకి ఇచ్చిన డబ్బులను కూడా తీసుకుపోయి పులివెందుల కాలేజీకి పెట్టారు. ఇక్కడ డబ్బులు ఎంత వృధా చేశారనేది ఆ కాలేజీని చూస్తే వీళ్ళు నిజంగా 550 కోట్లు ఖర్చు పెట్టారా అనేది చూస్తే అక్కడ 30 కోట్లు కూడా ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి లేదు. దీన్ని తప్పుదారి పట్టిన రోజు ఇంకా కమ్యూనిస్టుల కంటే వేరే పని లేదు వాళ్ళకి, వాళ్ళ పని అది నెగిటివ్గా ప్రచారం చేయడమే. కాబట్టి మనం ఈ విధానం వలన ప్రజలకి మంచి వైద్యం అందుబాటులో వస్తుంది. మనకి మదనపల్లి కాలేజీకి కూడా దీంట్లో 625 బెడ్స్ ఉన్నాయి. లోన్ ఇస్తారు. దానికి సంబంధించిన మెయింటెనెన్స్ అమౌంట్ కూడా వైసీపీ ప్రభుత్వం పెట్టలే దానికి. ఇట్లా ఇన్ని అవకతవకలు పాల్పడి ఇవంతా చేసి ఇప్పుడు బయటికి మాత్రం ఏదో జరిగిపోతుంది, మేమేదో చేయాలనుకున్నాం. 5 ఏళ్ళలో ఏం చేశారు? ఎంత డబ్బులు వృధా చేశారు? ఎంత డబ్బులు మీరు మీ నాయకుల చేతిలోకి వెళ్ళింది? ఇవన్నీ చూసినట్లయితే, ఇవన్నీ బయటకు వచ్చినట్లయితే ప్రజలు పల్లెల్లో కూడా ఎక్కడా తిరగనీరు నాయకుల్ని. ఇంకా ఏం చేస్తే సర్వీస్ విషయంలో పేషెంట్స్ ఫ్రీ, ఓపీడీ విషయంలో కూడా ఓపీడీ కానీ service free IPD service 70% beds, 70% beds to be charged, 30% బెడ్లకి మాత్రం 30% ఛార్జ్ చేస్తారు. అంటే రెండు విషయాల పట్ల ప్రాధాన్యత ఉంది. ఒకటి విద్య, రెండు వైద్యం. బీటీ కాలేజీ, శానిటోరియము మనం ప్రసిద్ధి చెందింది ఈ రెండు విషయంలో, రిషి వ్యాలీ స్కూల్. మరి ఆ వైద్యం కేంద్రం ఇక్కడ ఇచ్చినప్పుడు ఇప్పటికి పూర్తి చేసేసిండొచ్చు ఆ డబ్బులతో, చేయకుండా ఎందుకు అట్లే పెట్టారు? వచ్చే సంవత్సరం తప్పనిసరిగా మెడికల్ కాలేజీ ప్రారంభమవుతుంది. అందులో.